ప్రియమైన పటాన్చెర్, అమీన్పూర్ ప్రాంత ప్రజలందరికీ మరియు క్రైస్తవ సమాజానికి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామంలో నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఆ సర్వేశ్వరుని యొక్క మహాకృపను బట్టి క్రీస్తు శేషులు మన ప్రీతమ దైవజనులు పాస్టర్ దేవదానం గారు దైవ సంకల్పం కలిగి ప్రయాసముతో ధార్మిక, నైతిక, ఆధ్యాత్మిక బోధల ద్వారా అనేక మందిని చైతన్యపరిచి సన్మార్గంలోనికి నడిపించారు. వారి స్ఫూర్తిదాయక సేవల ద్వారాను మరియు బోధల ద్వారాను ప్రభావితం చెంది సంఘంగా సమకూర్చబడి హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ అను నామధేయంతో సమాజంలో సంఘంగా యేసుక్రీస్తు ప్రభులు వారికి సాక్షులుగా జీవించడాన్ని బట్టి హర్షిస్తూ ఉన్నాం. హోరేబ్ హోలీ మినిస్ట్రీస్ ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా క్రీస్తు శేషులు పాస్టర్ దేవదానం గారి కుమారుడు పాస్టర్ జడ్సన్ బాబు గారి ఆధ్వర్యంలో మరియు సంఘ సహకారంతో నవంబర్ పదిహేడు, పద్దెనిమిది రెండు వేల ఇరవై ఐదు తేదీలలో బీరంగూడ గ్రీన్ఫీల్డ్ ఎక్స్ రోడ్ సమీపాన ఖాళీ స్థలంలో రక్షణ సువార్త ఉజ్జీవ సభలు ఏర్పాటు చేయడం జరిగినది. ఈ రెండు రోజులు సభలలో చక్కని సంగీతములతో కూడినటువంటి స్తుతి ఆరాధన మరియు వాక్యోపదేశకులు పాస్టర్ జెఫన్యా శాస్త్రి గారు ఎఫ్జే మినిస్ట్రీస్, అలాగే పాస్టర్ రమేష్ గారు హోసన్నా మినిస్ట్రీస్ విజయవాడ దివ్యజ్ఞాన సందేశములను వినిపిస్తారు. ఇక ఆలస్యం ఎందుకు? జీవితాలు పరివర్తన చెందేందుకు ఇదే మిక్కిలి అనుకూల సమయం. రండి, వినండి, దేవుడు అనుగ్రహించు ఆత్మరక్షణను పొందుకొనండి. సర్వశక్తి కలిగినటువంటి దేవుడు మిమ్మల్ని అందరినీ కూడా సర్వసత్యములోనికి నడిపించునుగాక. ఆమేన్.